నల్గొండ పట్టణాన్ని అన్ని రకాలుగా తీర్చిదిద్దడంతో పాటు ఉదయ సముద్రాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని రాష్ట్ర రోడ్డు భవనాల, సినిమా ఆటోగ్రఫీల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. సోమవారం ఆయన బక్రీద్ సందర్భంగా మునుగోడు రోడ్లో ఉన్న ఈద్గాలో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. అనంతరం పానగా ఫ్లైఓవర్ సర్వీస్ రహదారిలో ఐదు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన భూగర్భ డ్రైనేజీ పనులు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి అధికారులు, కాంట్రాక్టర్లకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు పనులు పరిశీలించిన municipal chairman Buri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు వీళ్ళు బాగా చేసాం ఫాస్ట్గా, కానీ తొందరపడి ఆ మాన్యువల్ దగ్గర మీరు కొంచెం క్యూరింగ్ చేసి వారం రోజులు దాకా బాగా చేయాలి. పెద్ద ఈ గారికి చెప్పి ఈ గారికి ఈ గారికి చెప్పినా వారం రోజులు మూడు రోజులు లేకుండా చేసి మన తర్వాత ఎక్కడెక్కడ
ఏం చేస్తారు? ఇంకా మంచి వాసన తిరిగినాయి.
మనిషి పైపులో పోవాలన్నా జాగ్రత్తగా లోపల మాస్క్ పెట్టుకుంటారా?
ఆయన కౌన్సిలర్ ఆయన ఆయన
ఎప్పుడైనా చేయమని మొత్తం ఏం లేదు, మ్యానువల్ మొత్తం డ్రై కానీ క్యూరింగ్ బాగా కానీ మీరు మీది కూడా క్లియర్ చేసి పని పని అయిపోతుంది.
ఆయన కౌన్సిలర్ ఆయన ఆయన
ఎప్పుడైనా చేసినాక మళ్ళీ రోడ్ వేస్తాం కదా, రోడ్ వేసే లోపల మీరు ఎంత లోపలే రోడ్ వేస్తారు, తొందర ఏం లేదు. రోడ్ రోడ్ లేదు, తొందర ఏముంది
కానీ ఇది ఒక్కటి
చెప్పేది రామ, ఐదున్నర కోట్లు అప్పుడు తీసేది యాభై యాభై లక్షలు అయిపోతుంది. వాళ్ళు చేసిన తప్పు నేను ఐదున్నర కోట్లు
చూడు, అరే టెల్లర్.
ముస్లిం సోదర సోదరిమణులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, బక్రీద్ అంటే త్యాగాలకు ప్రతీక, దైవభక్తితో కూడిన వేడుకలు అవి. నల్గొండ పట్టణంలో గత కొన్ని ముప్పై నలభై సంవత్సరాలుగా హిందూ ముస్లిం కలుపుకొని ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా కలిసిమెలిసి ఉంటున్నారు, బాయి బాయి అనుకుంటూ ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు ఈద్ ముబారక్ తెలియజేసుకుంటూ, రాబో కాలంలో ముస్లింల సంక్షేమానికి గతంలో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి విద్యా ఉద్యోగాలలో ఏ విధంగా రిజర్వేషన్ ఇచ్చినామో రేపు కట్టే ఇళ్లలో కానీ, ఇందిరమ్మ ఇళ్లలో కానీ, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు వచ్చినా అన్నింటిలో కూడా మీ హక్కులను కాపాడుతూ మీకు రక్షణగా ఉంటామని ఈ సందర్భంగా బక్రీద్ శుభాకాంక్షలు. బక్రీదు
ఏతి ఏతి తీసేయ్.
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఈ నేషనల్ హైవే కూడా నేను భువనగిరి ఎంపీగా ఉన్నప్పుడు నకిరేకల్ నుంచి సాగర్ పోయే national highway five sixty five road P V R అనే కంపెనీ నేషనల్ హైవే డిపార్ట్మెంట్తో టేకప్ చేసి రెండు వేల పదహారులో ఆ వర్క్ వదిలి వదిలిపెట్టిన తర్వాత నేను ఎంపీ అయిన ఆరు నెలల లోపే గడ్కరీ గారు వెంటబడి మూడు వందల డెబ్బై మూడు కోట్లతోని శాంక్షన్ చేపించి ఆ వర్క్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అందులో భాగంగా పానగల్ దగ్గర ఇక్కడ క్రాసింగ్ ఉన్నది కాబట్టి పానగల్ గ్రామంలో వైడనింగ్ చేస్తూ ఇక్కడ ఫ్లైఓవర్ కట్టడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే అక్కడ అప్పుడు ఉన్న ప్రజాప్రతినిధులు దాన్ని తప్పుదోవ పట్టించి ఇక్కడ డ్రైనేజ్ పైప్ లైన్ తీసేది ఉండే. తీయకుంటే ఏమైందంటే ఈ స్టామ్ వాటర్ డ్రైన్ కానీ, ఇక్కడి నుంచి పోయే మన డ్రైనేజ్ వాటర్ కానీ కేశమ్మ కూడా ప్లాంట్లకు పోవాలి. పోదానికి వీలు లేకుండా మొత్తం కూడా తొందరగా హడావుడి చేసి ఆఫీసర్లు బెదిరించి ఆ రోజు చేస్తే మొన్న ఒక నెల కింద నా మున్సిపల్ చైర్మన్ గారు కౌన్సిలర్స్ నా దృష్టికి తీసుకొస్తే ఐదున్నర కోట్లు అదనంగా శాంక్షన్ చేపించి వన్ మంత్ లోపే ఇంకా పద్నాలుగు పద్నాలుగు మీటర్లు మిగిలింది. ఆ పద్నాలుగు మీటర్లు కూడా ఒక నాలుగు రోజులు కంప్లీట్ చేసి టౌన్లో ఎంత పెద్ద వర్షం వచ్చినా ఎక్కడ ఒక్క చుక్క నీళ్ళు నిలవకుండా ఆ పని కార్యక్రమాన్ని వన్ మంత్ కిందనే శాంక్షన్ చేసినాం. ఆ దాన్ని కష్టపడ్డ ఇంజనీర్లకు కానీ ఆ కాంట్రాక్టర్ కానీ మా మున్సిపల్ చైర్మన్ గారు ఎప్పుడు కూడా రోజు రోజు ఒకసారి దీన్ని పర్యవేక్షిస్తూ దాన్ని పూర్తి చేసినాం. దాంతో డ్రైనేజ్ సమస్య ప్రాబ్లం తీరిపోతుంది. ఇక మిగిలిపోయినది టౌన్లో ఈ రోడే ఓయా రామగిరి అంటే రామాలయం సగం పోతూ అక్కడి నుంచి అక్కడ చర్చి కానీ, దాని పక్కకున్న ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుకున్న ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ, మాకు తాలూక్దార్ మస్జిద్తో పాటు అక్కడ ఉన్న ఈద్గా మన కబ్రస్థాన్ కానీ, దేవరకొండ రోడ్లో కూడా two sides seventy five seventy five road తీసుకొని మొత్తం కూడా చేయాలని ఆ రోడ్లో ప్రణాళిక ఉండే. కానీ నేను ఆలోచించి అప్పుడు నేను ఎంపీగా ఉండి అయినా సరే నల్గొండ పట్టణం నా కాన్స్టిట్యున్సీ ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి అప్పుడు ఆలోచించి నేషనల్ హైవే ఆఫీసర్ చెప్పి మీరు ఇక్కడి వరకు కట్ చేయండి, నేను దాని తర్వాత మళ్ళీ రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని ఆలోచించి ఏ విధంగా బీటీ కాలనీ వాళ్ళందరికీ కూడా కంపెన్సేషన్ చేయకుండా అన్నీ కూడా ఇల్లు కూలగొట్టడం జరిగింది ప్రైవేట్ ఆస్తులను. అందుకని ఆలోచించి అప్పుడు ఆపిచ్చి ఇప్పుడు ఒక మరిగూడెంకి వెళ్ళి బైపాస్ రోడ్ తీసుకుంటూ ముందుకు పోతూ ఎక్కువ తక్కువ ల్యాండ్ తోనే ఆ ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి చేసుకోవడం, ల్యాండ్ పోయిన దగ్గర మార్కెట్ రేటు విధానంగా డబ్బులు కట్టించే విధంగా ఇప్పటికే దాన్ని ల్యాండ్ ఎక్విజిషన్ కూడా శాటిలైట్ ద్వారా నేషనల్ హైవే డిపార్ట్మెంటే చేస్తారు. దాన్ని కూడా ఇంకా చివరి దశలో ఉన్నది. దాన్ని కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం చేస్తున్నాం. అది ఆ సాగర్ రోడ్ వరకు కిందకి వస్తుంది. ఆ నుంచి మరొక ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నా డిపార్ట్మెంట్ ద్వారా మరొక రెండు వందల యాభై కోట్లు పెడితే మళ్ళీ ఈ ఈ నార్కట్పల్లి అద్దంకి హైవే కలుస్తుంది. ఆ విధంగా రింగ్ రోడ్డు రింగ్ రోడ్డు తీస్తే హెవీ వెహికల్స్ సాగర్ పోయే లారీలు కానీ ఇతర ప్రైవేట్ వాహనాలు కానీ టౌన్లో యాక్సిడెంట్ తగ్గే విధంగా ఇబ్బంది లేకుండా ప్రయాణికులకు మొన్న చూసాం సిద్ధార్థ మన ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర రిటైర్డ్ ఎంఆర్ఓ శంకర్రెడ్డి గారు ఏ విధంగా చనిపోయిండో యాక్సిడెంట్లో. అప్పుడు ప్లాన్ లేకుండా కట్టడంతో తర్వాత మా మున్సిపల్ చైర్మన్ గారు ఆలోచించి నేను కూడా డైరెక్షన్ ఇచ్చి ఎక్కడెక్కడ సిగ్నల్స్ పెట్టాలి, ఎక్కడెక్కడ చెట్లు కొట్టియాలి, అడ్డం టర్నింగ్ దగ్గర యాక్సిడెంట్ కాకుండా ఇద్దరు ముగ్గురు చనిపోయారు ఒకటే దగ్గర. ఈరోజు ఈ అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నాం. ఐదు వందల ఆరు వందల కోట్లతోని కంపెన్సేషన్ కలిపి ఏడు వందల కోట్లు, అది రెండు మూడు మాసాల్లోనే టెండర్ ప్రక్రియ పూర్తవుతుంది. మరొక యాభై ఆరు కోట్లతోని టెండర్ కూడా అయిపోయింది. మిగిలిపోయిన కాలనీలలో under ground drainage C C road ఉంది. మరొక నూట నలభై ఐదు కోట్లతోని డిపిఆర్ తయారు చేస్తున్నాం. వచ్చే వారం టెండర్ పిలుస్తున్నాం. ఈ విధంగా మళ్ళా చుట్టూ కాలనీలో గతంలో నేను చెప్పినట్టు ఇల్లు కట్టే కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు కట్టే కార్యక్రమం చేసుకుంటూ ఈ పానగల్ గ్రామంలో ఉన్న చౌరస్తాను కూడా మోడల్గా చేస్తూ ఇందిరాగాంధీ విగ్రహాన్ని అక్కడ పెట్టి అక్కడ హైమాస్ లైట్లతో పాటు పానగల్లు కట్టానికి కిందికెళ్ళి చందనపల్లి ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో మన రామ్కి సంస్థతోని మననే నిన్న ట్రాన్స్ఫర్ అయిన కలెక్టర్ గారు మేము అందరం కలిసి రామ్కి వాళ్ళని పిలిచి దాంట్లో ఇప్పటికే వర్క్ స్టార్ట్ అయింది. అక్కడ కూడా ఎప్పటికప్పుడు మన తీసుకుపోయిన వేస్టేజ్ కానీ దాన్ని వేస్ట్ మేనేజ్మెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా వారం పది రోజులు వర్క్ స్టార్ట్ చేపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. చందనపల్లికి వెళ్ళి మళ్ళీ పా పానగల్ కిందికి వెళ్ళి మళ్ళీ పానగల్ ఊళ్ళకి మొత్తం సెంట్రల్ లైటింగ్ పెట్టుకుంటూ రోడ్డు మళ్ళీ మొత్తం చేయించారు. ఇదంతా కూడా రామగిరి పాత ఆర్డీఓ ఆఫీస్ అంతా కూడా రో రోడ్డు వేయడం, క్లాక్ టవర్ సెంటర్లో మొత్తం కూడా సిమెంట్ రోడ్డుగా తీర్చిదిద్దడం, ప్లస్ లిటిల్ ఫ్లవర్ స్కూల్ ఎదురుగా Saint Alphonsus Saint Alphonsus Montfort school ఎదురుగా మీకు తెలుసు ఆరేడు వేల మంది పిల్లలు ఉండే స్ట్రెంత్ అది. దాన్ని రోడ్ ఓవర్ బ్రిడ్జ్ లాగా ఒక పది కోట్లతోని yes escalator with lift plus మెట్లు ఒక లేటెస్ట్గా హైదరాబాద్లో ఉన్న విధంగా ట్రాఫిక్ పిల్లలు క్రాస్ చేయాలంటే భయం అవుతుంది కాబట్టి దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా వన్ మంత్లోనే ఢిల్లీలో ఎన్హెచ్ఏ అప్రూవల్ తీసుకొని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని రాజశేఖర రెడ్డి గారి సర్కిల్ని కూడా డెవలప్ చేసుకుంటూ ఇల్లు కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ఎవరన్నా ఒకరు నిన్న ఎన్టీవీ వాళ్ళు పొరపాటు చేసినారు. ఆడంగా కాలనీ వాళ్ళు నేను టెంపుల్ కళ్యాణం పోయేటప్పుడు ఆపి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ రిటర్న్లో అందరితో చెయ్యకుండా పోతే ఆ ఎన్టీవీ వాళ్ళు పొరపాటున ప్రజలు మంత్రి గారిని గౌరవం చేసిందని చెప్పి తప్పుడు వార్తలు ఇస్తున్నారు. నేను పత్రికా విలేకరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఏది ఏం లేని ఫుల్లా ప్రజల కోసం ఆలోచించే మనిషిని. మీరు తప్పుడు వార్తలు ఇస్తే మీ ఛానల్స్ మీ పత్రికలు బదనామైతే తప్ప కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే వ్యక్తికి ఏమీ జరగదు. వెంకటేశ్వర కాలనీ మొత్తం కూలగొట్టిండ్రు, ఎవ్వరు మాట్లాడలే. ఆ రోజు ధర్నాలు చేస్తే పోలీసులు పోలీసులతో కొట్టించిండ్రు. రాత్రి రాత్రి చెప్ప పెట్టకుండా కూలగొడితే ఎంతవరకు ఎంత మార్కింగ్ ఉందో అంతా కూలిపోకుండా మొత్తం కూలిపోయిన ఇల్లు. అప్పుడు ఈ ఛానల్ ఎక్కడికి ఉన్నాయి? అప్పుడు ఎవరన్నా మాట్లాడిందా? నేను ఆ విధంగా చెయ్య, ఎవరు ఆపినా ఆగి సమాధానం చెప్పి వాళ్ళని సంతృప్తిపరిచి ల్యాండ్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది, మార్కెట్ రేట్ ఇప్పించి అవసరం ఉంటే ఆల్టర్నేట్ ప్లాట్ ఇప్పించి ఆ విధంగా చేస్తే తప్ప మీరేదో మంత్రి గారి స్టేట్మెంట్ ఇస్తే మీ రేటింగ్ పెరుగుతాయి అనుకుంటే మీరు ఏమనుకోవచ్చు. నేనేం బాధపడా నేనేం బాధపడా కానీ ఆ ఛానల్ చూడడం మంచి చేస్తాను. నేను తప్పుడు వార్తలు ఎప్పుడు ఇవ్వద్దు మీరు. నేను ఆగి మాట్లాడిపోయినా అతను అందరూ ఏమన్నా కళ్యాణం టైం అవుతుందని అయితే ఏం కాదురా బాబు, దేవుని దేవుని దగ్గర పది నిమిషాలు లేట్ అయినా ఏం కాదు. నేను ఫ్యామిలీతో ఉన్నప్పుడు ఫ్యామిలీ మా వైపు కార్లో కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు కూడా హ్యాపీ అయ్యారు. అని ఆ ఛానల్ ఏ విధంగా ఎందుకు ఇచ్చానో అర్థమవుతలేదు. నేను ఉన్నది క్లియర్గా చెప్తున్నా ఇవాళ. అందుకనే ఈరోజు బక్రీద్ పండుగ ఎంతో పర్వదినం. మీరు ఇలాంటి తప్పుడు వార్తలు వేసి నల్గొండ పట్టణాన్ని, నల్గొండ కాన్స్టిట్యున్సీని, నల్గొండ జిల్లా అభివృద్ధి కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడుతూ ఇవాళ బ్రాహ్మణమైన ప్రాజెక్టు మూడు వందల కోట్లు తీసుకొచ్చి మొన్ననే పోయి నేను కలెక్టర్ గారు ఇంజనీర్లు పోయినాం. రెండు మాసాల్లో దాన్ని పంపింగ్ చేస్తున్నాం. దాంతోపాటు మా D thirty seven, D forty one, Tipparthi, Nalgonda, Kanagal మండల కాలువలకు లైనింగ్ చేపించి డిసెంబర్ లోపే సొరంగానికి కూడా రెండు వేల కోట్లు అదనంగా రేపు బడ్జెట్లో పెట్టిస్తున్నాను. ఇవన్నీ కూడా పదేళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు చేయని మనం నేను చేస్తుంటే మీరు అర్చించేది పోయి టౌన్కి ఒక్కొక్క మణిహారం లాగా రోడ్ వస్తుంటే ఆ ఛానల్ వాళ్ళు పని కట్టుకొని ఆ విధంగా తప్పుడు వార్తలు ఇవ్వడం నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏమన్నా ఉంటే నాతో అడిగి క్లారిఫై తీసుకోవాలి మీరు. అని ముఖ్యంగా మా ఇంజనీర్లకు కానీ, మా మున్సిపల్ చైర్మన్ గారు, మా కమిషన్, మా కౌన్సిలర్స్కు, మా వైస్ చైర్మన్కు, మా ఆఫీసర్స్కు ప్రత్యేకించి ఇది చాలా డేంజరస్ వర్క్. ఇవాళ ఎందుకు వచ్చిందంటే స్పెషల్గా ఒకవేళ ఏమాత్రం లేట్ అయితే రేపు వర్షాకాలంలో నాలుగు రోజులలో నీళ్ళు వదిలిపెడుతుంది. వర్షాకాలంలో ఇది పూర్తి చేయనట్టయితే టౌన్ అంతా రివర్స్ పోయి అన్ని కాలనీలు మునిగే ప్రమాదం ఉండే. కానీ ఎమ్మడే ఐదున్నర కోట్లు కావాలంటే గంట సేపటి శాంక్షన్ చేయించిన. ఇవాళ మీరు పానగల్ టౌన్ చూడండి, పానగల్ చెరువు కింద చూడండి, వన్ మంత్లో సిమెంట్ రోడ్డుతో సహా రోడ్ వేసినాం ఆల్రెడీ. సైడ్ లైటింగ్ పెట్టించి దాన్ని ఒక టూరిజం స్పాట్ లాగా చేయాలని. అక్కడ చందనపల్లి ట్రీట్మెంట్ ప్లాంట్ ఎందుకు చేపిస్తున్నాం? వంద కోట్లు ఖర్చు పెట్టి పక్కకే డ్రింకింగ్ వాటర్ ఉదయ సముద్రం చెరువు ఉన్నది. అక్కడ చనిపోయిన కుక్కల్ని కానీ పశువులు వేస్తుంటారు. ఏమైనా జరగరాని జరగొద్దని చెప్పి ఆలోచనతోని దాన్ని ఆ విధంగా చేస్తున్నా. ఓవరాల్ తెలంగాణలో రోడ్ల అభివృద్ధే కాదు, ముప్పై వేల కోట్లతోని త్రిపుర రోడ్డు కూడా అక్టోబర్ మాసంలో ప్రధానమంత్రి ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేపించి ఔటర్ రింగ్ రోడ్ ఆ రోజు రాజశేఖర రెడ్డి ఎట్లా కట్టినో అంతకంటే డబల్ టెక్నాలజీతో రోడ్డు కట్టబోతున్నాం. రాష్ట్రం అంతా చూసుకుంటూ నల్గొండ మీద ఇప్పటికే ఐదు వందల కోట్లు మున్సిపాలిటీకి తీసుకొచ్చుకున్నాం. గ్రామాలలో ఆర్అండ్బి నుంచి వంద కిలోమీటర్లు అంటే ముప్పై దాదాపు మూడు వందల కోట్లతో డబల్ రోడ్లు వేస్తున్నాం.